బాలాపూర్ గణేష్ గురించి మాట్లాడుకున్నట్లయితే 1950 నుండే బాలాపూర్లో గణేషుని తెచ్చి ఉత్సవాలు చేయడం మొదలుపెట్టారు. కాకపోతే బాలాపూర్ గణేశుడికి ప్రత్యేకత ఎప్పుడు వచ్చింది అంటే 1994లో లడ్డు వేలం పాట అందరికీ తెలిసి వచ్చినది అంటే ఇక్కడి నుంచి. 1994లో మోహన్ రంగారావు గారు 450 రూపాయలకి లడ్డూని వేలం పాటలో కొనుక్కోవడం జరిగింది. ఆ లడ్డూని తీసుకువెళ్ళి పొలాలలో చల్లడం జరిగింది. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయి. ఆ నమ్మకంతోనే మరుసటి సంవత్సరంలో కూడా 4500 రూపాయలకి మోహన్ రంగారావు గారే పాడుకోవడం జరిగింది.
1994 నుంచి బాలాపూర్ లడ్డు ధర ఎలా పెరుగుతూ వచ్చిందో చూద్దాం. 450 రూపాయలతో మొదలైన లడ్డూ ధర 2002లో మొదటిసారిగా 1,05,000కు చేరింది. 2008లో 5,07,000కి, 2015లో 10,32,000కి, 2017లో 15,06,000కి, 2002లో 24,06,000, 2024లో 30,10,000. ఈ సంవత్సరం లడ్డూ ధర ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇప్పటి వరకు 1,50,00,000 వరకు వచ్చినట్టు అంచనా. 28,55,000 హనుమాన్ మందిరానికి వాడారు. 66,50,000 గణేష్ మండపానికి 130 గజాల స్థలం కొన్నారు. బాలాపూర్ హై స్కూల్కి 1,40,000 వరకు, వేణుగోపాల స్వామి దేవస్థాన అభివృద్ధికి మరెన్నో మంచి మంచి.